అందరికీ నా ఉద్యమాభినందనలు. మరి ముఖ్యంగా సింహాలు తమ చరిత్రను తమ తెలియజేయాలి, లేకపోతే వేటగాళ్ళు చెప్పేటటువంటి పిట్టకథలు ఈ చరిత్ర పుటల్లోకి ఎక్కుతాయనేటటువంటి సామెత అందరికీ అంటే జగమెరిగినటువంటి సత్యం ఇది. వాస్తవంగా ఈ వర్గీకరణ కోసం కూటమి ప్రభుత్వము ఆర్డినెన్స్ని తీసుకురావడం వల్ల మా మాల జాతిలో, మా మాల ఉపకులాల్లో ఉన్నటువంటి మా బిడ్డలకు అనేక రకాలుగా విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో అనేక రకాలుగా నష్టం జరుగుతుంది. మా బిడ్డలకు నష్టం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, ద్రోహం జరుగుతుంది. మాకు న్యాయం చేయండి అని చెప్పి మేము అకోరిస్తుంటే మా యొక్క డిమాండ్ను ఆలకించేటటువంటి నాదుడు లేడు ఈ రాష్ట్రంలో. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మాల ఉపకులాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ వీరు చేతికి గాజులు కట్టుకొని, చీరా జాకెట్ కట్టుకొని మూలన కూర్చున్నటువంటి కొజ్జాల్లాగా మూలన కూర్చున్నారని వాస్తవంగా తెలియజేస్తున్నాను. అయితే మేమేం మాట్లాడతామంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాల సంఘాలు ఉన్నటువంటి ఈ మాల సంఘాలందరినీ ఒక్కసారి మీ అధినాయకత్వంతో, మీ యొక్క ముఖ్యమంత్రితో మాకు సమావేశాన్ని ఏర్పాటు చేయించి మా యొక్క బాధను, మా గోడును, ఈ యొక్క వర్గీకరణలో ఉన్నటువంటి అవకతవకలను ఆయనకు చెప్పి మరి మా విన్నపాన్ని వినిపించేటట్టుగా అవకాశం కల్పించండి అని సంవత్సరం నుంచి కొట్టుకుంటే మా గోడును వినిపించుకున్నటువంటి నాదుడు లేడు. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మా మాల ప్రజాప్రతినిధులందరూ చేతులెత్తేయడం జరిగింది. అయితే వాస్తవంగా నిన్నగాక మొన్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ ద్వారా చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని జీవోను పాస్ చేయడం జరిగింది. ఈ జీవోను వ్యతిరేకిస్తూ, ఖండిస్తూ ప్రస్తుతము ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, మరి గతంలో సీఎం గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఒకటే పిలుపునివ్వడం జరిగింది. ఈ యొక్క కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీ మీద ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క మా కార్యకర్తల నుంచి మరి నాయకుల దాకా ఉన్నటువంటి వారందరూ దీన్ని వ్యతిరేకంగా ఖండిస్తూ ర్యాలీలు, నిరసనలు, నిరాహార దీక్షలు చేయాలా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని చెప్పి ఒక పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపుని ఆదర్శంగా చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఇది మంచి నిర్ణయము, ఈ నిర్ణయాన్ని మేము కూడా స్వాగతిస్తున్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున స్వాగతించడం జరిగింది. ఏదైతే ఇది అన్యాయమో, అధర్మమో, చట్ట వ్యతిరేకమో, ప్రజాస్వామ్య వ్యతిరేకమో, మరి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు మరి చదువుకు చాలా దూరం అయిపోతారు. కాబట్టి ఇది అన్యాయంగా మేము కూడా ఖండించడం జరిగింది. కాబట్టి ఏదైతే ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ చేశాడో, ఈ ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ వల్ల మా మాలలకు, మాల ఉపకులాలకు చాలా అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, ద్రోహం జరుగుతుంది, మా బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది అని అఘోరిస్తూ, మరి ఇదే విధంగా ఏదైతే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకించాడో జగన్మోహన్ రెడ్డి, అదే విధంగా ఆ వర్గీకరణ కోసం తీసుకుంటున్నటువంటి ఆర్డినెన్స్ కూడా వ్యతిరేకిస్తాము. ఇది రాజ్యాంగబద్ధంగా చేసుకోండి, ఇది ప్రజాస్వామ్య వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకము, చట్ట వ్యతిరేకము, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కు పూర్తిగా వ్యతిరేకం. కాబట్టి ఈ యొక్క ఆర్డినెన్స్ నేను అధికారంలోకి వస్తే రద్దు చేస్తాను. వర్గీకరణ అనేది చేసుకోండి. ఎలా చేసుకోండి? రాజ్యాంగం ప్రకారం చేసుకోండి వర్గీకరణ అని జగన్మోహన్ రెడ్డి చేత, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి మా మాలలు, మాల ఉపకులాలు కార్యకర్తల దగ్గర నుంచి ఆయన గవర్నమెంట్ లో డిప్యూటీ సీఎం దాకా చేసినటువంటి మాలలో, మాల ఉపకులాలు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి చెప్పి, జగన్మోహన్ రెడ్డి చేత మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయించి, మరి ఈ యొక్క ఆర్డినెన్స్ ని రద్దు చేస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పించినట్లయితే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మా మాలలు 70 లక్షల పైచిలుకు ఉన్నటువంటి మాలలు అందరూ ఏకతాటిగా మరి జగన్మోహన్ రెడ్డిని 2029లో ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సానుకూలంగా ఆయన వెంట నడుచుకొని మరి శతవిధాలుగా ప్రయత్నం చేసి ఆయన్ని ముఖ్యమంత్రిని చేసుకుంటాము. వాస్తవంగా ప్రజలారా, వర్గీకరణకు మేము వ్యతిరేకం కాదు. వర్గీకరణ చట్టబద్ధంగా చేసుకోండి, రాజ్యాంగబద్ధంగా చేసుకోండి. మరి ఈ వర్గీకరణ దొడ్డిదారిన ఆర్డినెన్స్ తెచ్చి చేయాల్సినటువంటి అవసరం ఏంది అని మేము అడుగుతున్నాం. కాబట్టి పార్లమెంట్ లో బిల్లు పెట్టి దీనికి చట్టబద్ధత కల్పించుకోండి. ఈ విధంగా చేస్తాము అని చెప్పి ఏ పార్టీ అయినా, ఇక్కడ పార్టీలకు అతీతంగా ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, ఈ కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలకి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి పార్టీ ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీని మాత్రమే అడుగుతున్నాం. లేదా కాంగ్రెస్ పార్టీ లేదా సిపిఐ, సిపిఎంలు ప్రత్యామ్నాయంగా లేవు, చిన్న పార్టీలు కాబట్టి అడుగుతాం. దీనికి మాకు సంబంధం లేదు. ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చే పార్టీ బలమైన పార్టీ ఉంటే ఆ పార్టీకి మా మద్దతు తెలియజేస్తాము. మా ఆర్డినెన్స్ రద్దు చేయండి, మరి రాజ్యాంగం ప్రకారం పార్లమెంట్ లో బిల్లు పెట్టి వర్గీకరణ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఈ రోజు ప్రకాశం జిల్లా ఒంగోలు మాల మాల యువత అంబేద్కర్ యువజన సంఘాలతోటి నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి మా బిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, నష్టం మీద, ద్రోహం మీద మా బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఆర్డినెన్స్ ఇంతటితో వదిలేము. ఏది ఏమైనా అన్ని మండలాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున పర్యటన చేసి నా యొక్క ప్రజలను చైతన్యపరుచుకొని ఆర్డినెన్స్ ద్వారా మనకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ఆర్డినెన్స్ ద్వారా మనకు జరుగుతున్నటువంటి నష్టం మీద, ఆర్డినెన్స్ ద్వారా మనకు జరుగుతున్నటువంటి మరి అభివృద్ధి మీద మా ప్రజలను చైతన్యపరుచుకొని మరి ముఖ్యమంత్రి గారి మీద ఎదురుదాడికి దిగి ఏది ఏమైనా రాజ్యాంగం ప్రకారం మాత్రమే మరి వర్గీకరణ చేసుకునే విధంగా చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున హెచ్చరిస్తున్నాను.